కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసులు పెట్టడము, జైల్లో పెట్టడము, కేసులు తోసిపుచ్చడము అని స్టార్ట్ అయింది కాంగ్రెస్ ప్రభుత్వం నుంచే అనుకోవచ్చా? ఈ పదిహేను నెలల నుంచి అనుకోవచ్చా?
ఇప్పుడు కేసులు పెట్టమంటే ఏది కూడా ఒక పద్ధతి ఉంటుంది, శృతి మించితే తప్పదు ఏదైనా. ఇప్పుడు మొన్న జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు సీనియర్ మోస్ట్ జర్నలిస్టు, నడిచే గ్రంథాలయం పాశం యాదగిరి గారు, వీళ్ళంతా ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెట్టారు.
అవును
అసలు మీ ఎవరు జర్నలిస్టు ఎవరు జర్నలిస్టు అసలు ఏం పదాలు ఏంది అనేది మాట్లాడాడు. అందులో వాళ్ళు తేల్చింది ఏంది, జర్నల్ పాశం యాదగిరి గారు కానీ జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు ఏమన్నారు, భావ ప్రకటనా స్వేచ్ఛ ఉంది కానీ బూతు ప్రకటనా స్వేచ్ఛ లేదన్నారు.
అవును
మరి తప్పే కదా, తప్పు చేసినప్పుడు మరి చట్ట ప్రకారం శిక్ష పెట్టాలా వద్దా? చట్టం అందరికీ సమానమే కదా. మరి నువ్వు బూతు పదాలు మాట్లాడుకుంటూ ప్రభుత్వాన్ని ఇష్టం వచ్చినట్లు అవసరం లేకపోయినా అనవసరంగా దుమ్మెత్తి పోస్ దుమ్మెత్తి పోస్తే పర్లే, దానిలో బూతులు బూతులు పెడితే మరి బూతు ప్రకటన స్వేచ్ఛ లేదు, ఎక్కడ ఏ రాజ్యాంగం లేదు. కాబట్టి చట్ట ప్రకారం శిక్షించాల్సింది ఎవరైనా సరే తప్పదు. కాబట్టి ఆ ప్రకారం నడుచుకుంటున్నారు కానీ వ్యక్తిగతంగా నడుచుకోవడం అది కూడా ఓపిక బట్టి పట్టి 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 వాళ్ళు ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చిన దగ్గర నుంచి ఆ రేవతి గారి ప్రవర్తనలో మార్పు లేదు.
సరే అన్న, ఇప్పుడు ఆమె దాంట్లో మార్పు లేదు, కాకపోతే యూట్యూబ్ ఛానల్స్ వల్ల కొంత వంద వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఉంది.
నేను కాదంటలేదు,
కానీ ఎవడు పడితే వాడు గొట్టం తీసుకొచ్చి ముందర పెడుతున్నాడు, అందరు ట్యూబ్లు అంటున్నారు, గొట్టాలు పట్టుకొస్తున్నారు అని ఒక సీఎంఏ వేల మందికి ఎంప్లాయ్మెంట్ జరుగుతున్నదాన్ని, దాని మీద జీవనాధారం గడుపుతున్న వాళ్ళని ఇంత చులకనగా మాట్లాడడము, ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? ఇది
చులకనగా మాట్లాడటం కాదు. ఇప్పుడు కూడా మనం ఏదైనా కానీ అసలు ఎవరు జర్నలిస్టు ఎవరు యూట్యూబ్, అరే టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినోడు అసలు జర్నలిజంలో అంటే యూట్యూబ్ ఛానల్లో లేదంటే టీవీల్లో పనిచేయనోడు అంటే జర్నలిజం కోర్సు చదవాల్సిన అవసరం లేదు. ఒక వ్యవస్థలో ఈ మీడియా వ్యవస్థలో పనిచేయనోడు, అనుభవం లేనోడు, టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యి కూడా ఒక లోగో పెట్టుకొని వచ్చేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారు. నేనన్న మాట కాదు, పాశం యాదగిరి గారు అదే సభలో మొన్న జరిగిన దాంట్లో నేను పాలకుర్తి పోతే ఆ ఊర్లో పదిహేను యూట్యూబ్ ఛానల్ వచ్చాయి అన్నాడు. అంటే ఒక ఊర్లో పదిహేను యూట్యూబ్ ఛానల్ అంటే వాడి మీద నియంత్రణ ఎట్లా, అసలు ఎవరు ఏందనేది. అంటే రాష్ట్రం మొత్తం కలిపితే పన్నెండు వేల ఆరు వందల డెబ్బై పంచాయతీలు ఉన్నాయి. అంటే ఈ చొప్పును చూసుకుంటే ఎట్లుంటాయి. కాబట్టి అసలు నిజమైనటువంటి జర్నలిస్ట్ దీని ద్వారా అన్యాయం జరిగే అవకాశం ఉంది, నిజమైనటువంటి జర్నలిజానికి దెబ్బతీసే దెబ్బతగిలే అవకాశం ఉంది. ఎందుకంటే రేపు ప్రభుత్వం నుంచి ఏదైనా సంక్షేమ పథకాలు అందాలి, యూట్యూబ్ ఛానల్లో లేకపోతే మెయిన్ స్ట్రీమ్ మీడియానో ఏదో ఒక పద్ధతి ప్రకారం అసలు ఎవరు జర్నలిస్టు ఏంది అనేదాన్ని ఒక నిర్ధారణ రావాలి ఫస్ట్. ఇష్టం వచ్చినట్టు ఇబ్బడి ముబ్బడిగా ఈ విధంగా చేసుకుంటూ పోవటం వల్ల ప్రమాదం ఉంది, ప్రభుత్వానికి సమాజానికి ప్రమాదం ఉంది. అందుకే ఏమన్నా సోషల్ మీడియా ఉండాలి, యూట్యూబ్ ఉండాలి, కానీ ఆ సోషల్ మీడియా సైకో మీడియాగా ఉండొద్దు. అది కొంతమంది సైకో మీడియాగా చేస్తున్నారు.
అది తప్పు అంటున్నారు ముఖ్యమంత్రి. అందుకే తేల్చండి, మీరే తేల్చండి పెద్దలారా అంటున్నారు. ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు ఎవడు పడితే వాడు మాట్లాడుతాడు, ఏ మీటింగ్లోకి వస్తున్నారు, మరి దానికి సమయం లేదు, ఏం లేదు, అడుగుతున్నారు. అడగకపోతే ఒక బాధ, అడిగితే ఒక బాధ, ఒకవేళ సమాధానం చెప్పకపోతే మళ్ళీ దాని మీద వేరే రకంగా ట్రోల్స్ చేస్తున్నారు. కాబట్టి వారు అట్లా పెట్టుకొని, అందుకే ఒక కమిటీ దీనికి ఏంటంటే ఒక మీడియా కమిషన్ ఉండాలి. నేను చెప్పింది కాదు, మే పాశం యాదగిరి గారే చెప్పారు. అవన్నీ ఆ రోజు ఆ మొత్తం ఇంటర్వ్యూ మొత్తం చూసాను. ఆ రోజు ప్రెస్ క్లబ్లో వివిధ జర్నలిస్టు మొత్తం వచ్చారు, మీరు కూడా వెళ్ళి ఉంటారు.
సీనియర్స్ అందరు సీనియర్స్ అందరు వచ్చారు అక్కడ.
ఒక ఉండాలి, మరి ఉండాలి కదా, ఒక నియంత్రణ అనేది ఉండాలి కదా. కాబట్టి భవిష్యత్తులో ఇట్లాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలంటే ఒక నియంత్రణ వ్యవస్థ ఉండాలి అనే విధంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. కానీ అందరినీ కాదు, ఎవరు పొట్ట మీద కొట్టేవాడు కాదు, అన్నం పెట్టేవాడే కానీ పొట్ట కొట్టేవాడు కాదు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అది గుర్తుపెట్టుకోండి.
అన్న, ఖమ్మం మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య గారు క్యాంప్ ఆఫీస్కి వచ్చి కానీ సీఎం ఇంటికారు గారు వచ్చి ఆల్రెడీ సిక్స్ టైం ఈయన ముఖ్యమంత్రిగా అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఐదు సార్లు వచ్చి రిటర్న్ పోవడం జరిగింది. ఆయన చరిత్రలో ఐదు సార్లు ఎమ్మెల్యే అంటే not a joke. ఒక మారుమూల ప్రాంతంలో ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచిండంటే ఇరవై సంవత్సరాలు పదవిలో ఉండి ఆయన అలాంటి వ్యక్తి గేటు దగ్గర నిలబడాల్సి వచ్చిన అవసరం వచ్చింది. ఎందుకు అంటే ఆయన ఆల్రెడీ ఒక రిపోర్టర్ వెళ్ళి మాట్లాడితే కూడా నేను వెళ్ళాను, కలవడానికి కూడా ప్రయత్నించినా అప్పటికి అసెంబ్లీలో మాట్లాడినప్పుడు రేవంత్ రెడ్డి గారు తనతో మాట్లాడలేదంట. అసెంబ్లీ అయిపోయినాక తెల్లారి కూడా రిపోర్టర్ వెళ్ళి అడిగితే నాకు ఇప్పటిదాకా నాకు ఎవరు అప్రోచ్ కాలేదు, ఎవరు మాట్లాడలేదు. అక్కడ కలవకున్నా సరే ఒక అసెంబ్లీ సభలో, చట్టసభలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఇలా మాట్లాడడము తప్పుగా. నేను మాట్లాడాను, నర్సయ్య గారితో మాట్లాడాను, కమ్యూనిస్టులు కలవడానికి నాకు మంచి ఉత్సాహంగా ఉంటుందని చెప్పేసి మాట్లాడిన సీఎం గారు కానీ అబద్ధం మాట్లాడినట్టే కదా. ఇంకోటి, ఐదు సంవత్సరాలు ప్రజాప్రతినిధి, ఒక ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి, ఆయనకే ఒక రెస్పెక్ట్ లేదు అంటే ఇవాళ నార్మల్గా నాలాంటి వ్యక్తి లేకుంటే మా కెమెరామెన్ లాంటి వ్యక్తి పోతే క్యాంప్ ఆఫీస్లో ఎలాంటి న్యాయం జరిగే అవకాశం ఏమైనా ఉందా?
ఇప్పుడు అది అసత్య ప్రచారం. గుమ్మడి నరసయ్య గారే ఇటీవల వీడియో ఇంటర్వ్యూస్ ఇచ్చారు. ఏమన్నారు?
లేదు, అసత్య ప్రచారం.
ఏ
ఆయన మాట్లాడిన విషయం మా గురించి నేను అడుగుతున్నాను మిమ్మల్ని.
చెప్పేది ఇప్పుడు ఆయన ఏం మాట్లాడిండంటే, గతంలో KCR కోసం నేను పలు దఫాలు ప్రయత్నం చేస్తే KCR ని అసలు కలవలే కలవ కలవలేకపోయి ఇప్పటివరకు కలవలేదు నేను, ఆయన ఓడిపోయిన తర్వాత కూడా కలవలేదు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేను కలిసాను, నాతో ఫోన్లో మాట్లాడారు. అయితే రేవంత్ రెడ్డి గారి ఐదు సార్లు తెలవాలి అట్లా కాదు, అట్లా కాదు.
ఐదు సార్లు వచ్చి విఫలమైన తర్వాత
ఇప్పుడు మేము మేము ఉన్నాం అనుకోండి, మేము అపాయింట్మెంట్ తీసుకుంటాం. ఎమ్మెల్యేలు కానీ చట్టసభల్లో ప్రజాప్రతినిధులు కానీ నాలుగు నుంచి ఐదు గంటల వరకు సచివాలయంలో కలవచ్చు, ఎప్పుడు నేరుగా పోయి కలవచ్చు. అక్కడ పోయి సచివాలయంలో అధికార యంత్రాంగం ఉంటుంది, వాళ్ళకు పోయి చెప్తే ఎమ్మెల్యేలు కానీ ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోయి కలవచ్చు. మాలాంటి వాళ్ళు ఒకవేళ ఇంటి దగ్గర పోతే ఒకవేళ టైం లేకపోతే పలానా రోజు రమ్మంటారు, రేపు రాండి ఎల్లుండి రాండి అంటారు. లేదంటే వీడియోలో కనపడ్డా కరెక్ట్గా ఆ కెమెరాలు ఉంటాయి అక్కడ, ఆ కెమెరాలో కనపడ్డా ఆ ఏంది వచ్చే మళ్ళీ వాళ్ళే ఫోన్ చేస్తారు. అక్కడ ఉన్నట్టు పిఏ గారు ఎవరో, జైపాల్ రెడ్డి గారు ఎవరో ఒకళ్ళు ఫోన్ చేసి, సార్ Manavatha Roy గారు ముఖ్యమంత్రి గారు బిజీగా ఉన్నారు, మానవతా రేపు కలవండి అని చెప్తారు.
ఓకే,
కాకపోతే గుమ్మడి నరసయ్య గారు ఎవరిని సంప్రదించకుండా పోయారు. కనీసం అవతల వ్యక్తికి సంప్రదిస్తే పలానా వ్యక్తి వచ్చిండంటే మరి ఆయన ఆ టయానికి వేరే, ఇప్పుడు అంతర్జాతీయ ప్రతినిధులు వాళ్ళు వీళ్ళు వచ్చి ఉంటారు.
ఈ వాళ్ళు అయిపోయిన తర్వాత వరుస భేటీలు ఉంటాయి, ఇంట్లో ఉంటాయి. ఈయన ఇంట్లో కలుస్తుండు, తర్వాత ఆఫీసులో కలుస్తుండు, అసెంబ్లీకి వస్తాడు. మరి గత ముఖ్యమంత్రి అసలు ఇంట్లో కలిసేవాడు కాదు, ఫామ్ హౌస్లో కలిసేవాడు కాదు, ఈడ కలిసేవాడు కాదు.
అన్న గత గత ముఖ్యమంత్రి గురించి మాట్లాడట్లేదు నేను, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గురించి మాట్లాడుతున్నాను నేను.
అందుకే నేనేమ నేనేమంటున్నా, ముఖ్య మీరు కనుక్కోండి, ఎవరినైనా కనుక్కోండి, ఏ ప్రజా సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ కోరితే ఇవాళ కాకపోతే తెల్లారు మర్నాడు వస్తుంది.
మీ పార్టీ ప్రతినిధులకు మాత్రమే అపాయింట్మెంట్ దొరుకుతుంది, వేరే వాళ్లకు అసలు ఛాన్స్ దొరకట్లేదు.
తప్పు, తప్పు, అది తప్పు, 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 అది తప్పు, నా తప్పు, అట్లేం లేదు.
నార్మల్ పబ్లిక్ పరిస్థితి ఏంటి? ఒక లీడర్స్కి తప్ప. ఈ విషయము ఒక సీనియర్ లీడర్ ఇరవై సంవత్సరాలు అధికారంలో
అక్కడ ఎవ్వరు మీకు అర్థం కావట్లే. కెమెరా ముందు కెమెరా ముందు అసలు ఏందని సమస్య, మీరు రేపు మీ కెమెరా పట్టుకొని పోండి, ఒక పది ఇరవై మంది ఒక కాగితం పట్టుకొని నిల్చోండి, అక్కడ నుంచి సీఎం గారు ఇంటి దగ్గర నుంచి ఆఫీస్ నుంచి ఉరుక్కుంటూ వస్తారు ఒకళ్ళు.
ఆయన మాట అన్నది ఒక ఫోన్ చేసి అంటే పదిహేను మంది పోవాలి, ఒక్కరు పోతే అవ్వదా అన్న? నా సమస్యకు నాకు సమస్యకు పదిహేను మంది రమ్మంటే ఎట్లా వస్తారు
ఒక్కళ్ళని కాదు, ఒక్క నేను ఏంటంటే ఒక్క ఒక్కరు పోయినా సరే ఒక కాగితం పట్టుకొని ఉంటే పోలీసు పోలీస్ అధికారి ఎవరు వచ్చి ఏంటి మీ సమస్య ఏంటి అని అడిగితే వాళ్ళే కలిసి ఉంటే కల్పిస్తారు, లేదంటే సీఎం గారు పిఎన్ కల్పిస్తారు. సీఎం ఆ పరి ఆ సమస్య ఒక్క వ్యక్తిగత సమస్య పరిష్కారానికి సీఎం గారే కలవక్కర్లే, అక్కడ ఉన్నటువంటి పిఏలు వాళ్ళు వీళ్ళు అందరూ కూడా పరిష్కార ఫోన్లు చేసి మాట్లాడుతూనే ఉన్నారు. కా ఈ గతానికి భిన్నంగా ఉంది, ఉపయోగించుకోండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సేవల్ని. ఆయన అన్నిత్యం అందుబాటులో ఉంటున్నారు, ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఒకవేళ తీరిక లేకపోతే క్రింది వారు కింద అయితే ఎవరు ఉన్నారో వాళ్ళు మీకు సహకారంగా ఉంటున్నారు. ఆయన స్వయాన చెప్తాడు, ఇప్పుడు కాదు, నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు ప్రజాప్రతినిధులు కలవండి, మాజీ ప్రజాప్రతినిధులు కానీ, సెక్రటరియట్ సచివాలయం అధికారికం కదా, అధికారిక నివాసం అక్కడ భవనం, అందులో అధికారులు అందుబాటులో ఉంటారు, అప్పటికప్పుడు ఆదేశాలు జారీ చేయొచ్చు. ఇంటి దగ్గర కన్నా అది సౌలభ్యం కలవటానికి అని అక్కడ చెప్తున్నారు. ఇంటి దగ్గర వచ్చిన వాళ్ళని కూడా కలుస్తున్నారు. ఎనిమిదింటి నుంచి మొదలు పెడితే మళ్ళీ మళ్ళీ సెక్రటరీకి వస్తున్నారు మధ్యాహ్నం, అంటే పదకొండింటికో పదింటికో. అంతవరకు ఎవరినో ఒకరిని కలిసి పలకరించి వాళ్ళ బాధలు తెలుసుకొని ప్రయత్నిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
అన్న? నిన్న బడ్జెట్ రిలీజ్ చేయడం జరిగింది. కానీ బడ్జెట్లో మొత్తం చూసుకున్నట్టయితే ఎక్కువ ఆర్టీసీ బస్ ఫ్రీ ఇచ్చినామని చెప్పుకోవడం తప్ప ఇంకా దేని గురించి కానీ.